ప్రాజెక్టు పైన ఈ దుష్ప్రచారాన్ని కంటిన్యూగా జరుగుతూనే ఉన్నది. ఇది ఎందుకు జరుగుతుంది అంటే ఇందాక ప్రకాష్ అన్న చెప్పినట్టుగా అందులో వాళ్లకు ఒక అవకాశం దొరికింది. దీన్ని ప్రజలు నమ్మించే ప్రయత్నం చేసిండ్రు, నమ్మి నమ్మిండ్రు అని నమ్ముతున్నారు. ఇక దీని మీదకి వెళ్ళే పోవాలి మనం అనేటువంటిది ఇలా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకుల యొక్క ప్రధానమైన ఉద్దేశం. అరే ఇది బాగున్నది, ఈ ఇష్యూ బాగున్నది, ఇక దీని మీదనే మొత్తం ఖతం చేయాలి. గతంలో ప్రభుత్వం రాకపూర్వం, వాళ్ళు ప్రభుత్వంలో రాకపూర్వం కాళేశ్వరం అంటేనే కేసీఆర్, కేసీఆర్ అంటేనే కాళేశ్వరం అంటే అంత గొప్ప పేరు తెప్పి తెచ్చిపెట్టినటువంటి ప్రాజెక్టు కాళేశ్వరం ప్రాజెక్టు. మరి దీని మీదనే వాళ్ళని బదనాం చేస్తే అనేకమైన వాస్తవ విషయాలు వాటికి విరుద్ధంగా ప్రచారం జరుగుతుంది. ఎంత ఘోరం అంటే ఒక్కొక్కసారి మనకు కడుపు మండుతుంది, ఆవేదన అనిపిస్తుంది. కానీ ఎవరికి చెప్తాం, ఎట్లా చెప్తాం? చెప్పడానికి ఏదో ఒక వేదిక కావాలి. ఆ వేదిక ద్వారా ఈ చర్చల ద్వారానే ప్రజల్లోకి ఈ సమాచారాన్ని చేర్చ చేరాలి, చేరవేయాలనేటువంటిదే ఒక ముఖ్య ఉద్దేశం. దానికోసమే ఈరోజు ఒక చర్చా వేదికలాగా ఒక రౌండ్ టేబుల్ సమావేశం కాళేశ్వరం గ్రామంలోనే దీన్ని నిర్వహించాలని ఒక చర్చ సందర్భంగా అనుకొని ఈరోజు మనం నిర్వహించుకుంటున్నాం. దానికి పూర్తి బాధ్యత తీసుకొని తమ్ముడు పుట్ట మధు గారు ఈ ఏర్పాట్లన్నీ ఎంత ఎన్ని ఆంక్షలు ఉన్నప్పటికీ, ఎంత నిర్బంధం ప్రయోగించినప్పటికీ, ఈ స్థలం ఇవ్వడానికి కూడా, ఇక్కడ నిలబడడానికి కూడా ఇబ్బంది పెట్టినప్పటికీ కూడా బాధ్యత తీసుకొని ఈ కార్యక్రమానికి ఇన్ని ఏర్పాటు చేసినటువంటి తమ్మునికి నిజంగా కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి పెద్దలు మాజీ మాజీ స్పీకర్ గారు, అదేవిధంగా ఇప్పుడు శాసన మండలిలో మన అపోజిషన్ అపోజిషన్ నాయకులుగా వ్యవహరిస్తున్నటువంటి అన్న మధుసూదనాచారి గారు, వి ప్రకాష్ అన్న నిజంగా కూడా నీళ్లు నిధులు అనే గతంలోనే ఒక బ్రహ్మాండమైన పుస్తకాన్ని తీసుకువచ్చి నీళ్ల గురించి అనేక అవగాహన కలిగినటువంటి నాయకులు, నిపుణులు, నీటి పారుదల రంగంలో నిపుణులు ప్రకాష్ అన్న. మరి వారికి అనువనువున ఎక్కడ ఏం జరిగింది, ఎట్లా జరిగింది, ఎందుకోసం ఈ కుట్రలు జరుగుతున్నాయి, ఎప్పటిదాకా మరి దాదాపు నలభై ఐదు నిమిషాల పాటు అన్ని విషయాలు అంటే చెప్పింది నిజంగా కూడా వారు అన్నట్టు ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే. ఇటువంటివి ఒక సెమినార్స్ ద్వారా ఒక గంట గంటన్నర మాట్లాడిస్తే, రెండు గంటలు మాట్లాడిస్తే తప్ప అనేక విషయాలు బయటకు వచ్చేటువంటి అవకాశం లేదు.
మరి వారు కూడా చాలా విషయాలు చెప్పడం జరిగింది. కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పెద్దలు విద్యాసాగర్ రావు గారు, మాజీ జడ్పీ చైర్మన్ అయినటువంటి మా సోదరిమణులు దావ వసంత గారు, అదేవిధంగా వర్షిణి గారు, మాజీ శాసనసభ్యులు పెద్దలు మా అందరికీ పెద్దలు దివాకర్ రావు గారు, మాజీ శాసనసభ్యులు కోరుకంటి చందర్ గారు, అదేవిధంగా రాజా రమేష్ గారు, డాక్టర్ గారు, మరి వివిధ నియోజకవర్గాల నుంచి చాలా ముఖ్యమైనటువంటి మండల స్థాయి, నియోజకవర్గ స్థాయి నాయకులందరూ కూడా రావడం జరిగింది. చాలా సంతోషం. ఈ చర్చ ద్వారా ఖచ్చితంగా ఒక మెసేజ్ పోవాలనేటువంటిదే దీని యొక్క ప్రధానమైన ఉద్దేశం. ఇప్పటిదాకా చాలా విషయాలు అన్న చెప్పిండ్రు, నేను రెండు మూడు విషయాలు మాత్రమే మీ దృష్టికి తీసుకువచ్చి దాదాపు అన్నీ మేము అనుకున్నవి చెప్పాలనుకున్నవి అన్నీ కూడా చర్చలోకి వచ్చినాయి. కానీ ఇక్కడ ప్రత్యేకంగా మాట్లాడుకోవాల్సి వస్తే కాళేశ్వరం ప్రాజెక్టు. నిజంగా కాళేశ్వరం ప్రాజెక్టు లేని నాడు ఒక్కసారి పాత రోజులు గుర్తు చేసుకుంటే ఎట్లా ఉండేనో మన పాత రైతులందరికీ తెలుసు. అవన్నీ కొద్దిగా మర్చిపోతే మర్చిపోయి ఉండవచ్చు, ఎందుకంటే మళ్ళీ పది సంవత్సరాలు మనం పచ్చబడ్డం, అవన్నీ కొంత కనుమరుగు కావచ్చు. కానీ మేమైతే మర్చిపోలేదు గతంలో జరిగినటువంటి విషయాలు. నిజంగా తెలంగాణలో కాల్వల మీద వచ్చే నీళ్లతో వ్యవసాయం సాగినటువంటి దాఖలాలు ఉండేనా? లేవు. బోర్లు, బావులు ఖచ్చితంగా వర్షాధారం మీదనే వ్యవసాయం చేసినటువంటి రోజులు మనకు తెలుసు. అందుకే ఆనాడు తెలంగాణ అంటేనే బీడు భూములు, ఆకలి చావులు, ఆత్మహత్యలు, వలసలు వీటన్నిటితోటి ఉన్నటువంటి విషయం మనకు తెలుసు. తెలంగాణ రాష్ట్రం రావాలని కోరుకున్నదే గందుకోసం. ఇంతకుముందే తమ్ముడు చెప్పినట్టుగా ఆనాడు ఒక బోర్ వేయాలంటే ఆరు వందల నుంచి ఎనిమిది వందల ఫీట్లు ఎత్తే తప్ప నీళ్లను చూడనటువంటి రోజుల నుంచి మరి మనం ఒక మంచి స్థితికి వచ్చి వచ్చి రావడానికి కారణం కూడా తెలంగాణ రాష్ట్రం ఏర్పాటే. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు అయితేనే ఇగో ఇందాక ప్రకాష్ అన్న చెప్పినటువంటి కుట్రలన్నిటి కూడా మనం ఛేదించవచ్చు, సాధించవచ్చు, వాటిని అధిగమించి మనం అనుకున్నది చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో ఆనాడు తెలంగాణ ఉద్యమం ప్రారంభమైంది. ఆ రాష్ట్రాన్ని మనం సాధించుకున్నాం. సాధించుకున్న రాష్ట్రంలో ప్రజలు మనకు అధికారం ఇస్తే కేసీఆర్ గారి నాయకత్వంలో పది సంవత్సరాల పాటు రాష్ట్రానికి ఇరిగేషన్ రంగంలో ఎంత గణనీయమైనటువంటి సేవలు అందించాలనో, ఏం చేస్తే ఈ రాష్ట్రం పచ్చబడుతుందో, ఏ రా ఏం చేస్తే ఈ రాష్ట్రంలో వ్యవసాయ రంగాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేయగలుగుతామో అన్ని విధాల ఆలోచనలు చేసిన తర్వాతనే మరి రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక రకాల ప్రాజెక్టులతో పాటు ప్రధానమైనటువంటి ఆదరువు తెలంగాణకు నీళ్లు రావాలంటే గోదావరి నది తప్ప ఇంకొక అవకాశం లేదు. కొంత భాగం భాగం కృష్ణానది, మరి ప్రధానమైన భాగం నీళ్లంటూ ఉన్నాయి అని అంటే దాదాపు పన్నెండు వందల టీఎంసీల పైచిలుకు నీళ్లు వాడుకునేటువంటి అవకాశం ఉన్నటువంటి ఏకైక ఆధారు గోదావరి నది. మరి ఆ గోదావరి నదిలో అనేక వందల సంవత్సరాల నుంచి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా నీళ్లు పోతూనే ఉన్నాయి. ఎందుకు పోయినాయో, ఎందుకు ఆపలేదో, ఎందుకు బ్యారేజీలు కట్టలేదో, ఎందుకు మరి తెలంగాణ ప్రాంతాన్ని ఎండబెట్టిండ్రో ఇప్పటిదాకా ప్రకాష్ అన్న చెప్పిండు. దానికి కారణం కూడా గదే. తెలంగాణ వచ్చినాక మనం ఆపలేదు, ప్రాజెక్టు కట్టుకునే అవకాశం వచ్చింది. ఈ కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేటువంటిది నిజంగా కూడా ప్రపంచంలోనే అతి భారీ ప్రాజెక్టు, ఒక లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు. దీని రూపకల్పన కూడా నిజంగా మరి కేసీఆర్ గారు వారితో పాటు అనేక మంది నిపుణుల యొక్క మరి ఆలోచన విధానంతో రూపకల్పన జరిగింది. కాళేశ్వరం ప్రాజెక్ట్ వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాలకు నీళ్లు పోయినటువంటి విషయం అయితే ఎవరిని అడిగినా చెప్తారు. నల్గొండ జిల్లాకు నీళ్లు ఎట్లా పోతాయి? మెదక్ జిల్లా మొత్తం నీళ్లు లేనటువంటి ఎడారి ప్రాంతం నల్గొండ జిల్లా కావచ్చు, మెదక్ జిల్లా కావచ్చు, ఇతర ప్రాంతాలన్నీ కూడా ఖమ్మం వరకు కూడా నీళ్లు తీసుకుపోయినటువంటి ప్రాజెక్టు ఈ కాళేశ్వరం ప్రాజెక్టు. మరి దీంట్లో ఈ అవినీతి జరిగిందని మాట్లాడుతున్నారు. ఎంత తేలిగ్గా మాట్లాడుతున్నారంటే లక్ష కోట్లు తినేసిండ్రని, లక్ష కోట్లు తినేసిండ్రు, కేసీఆర్ తినేసిండు, కేసీఆర్ కుటుంబం తినేసిండ్రని. ఇంతకంటే అన్యాయం ఏముంటుంది? ఎట్లా మాట్లాడవచ్చు? ప్రజలు దీన్ని చూసి నివ్వరబోతున్నారు, ఎవరు ఆన్సర్ చెప్తలేరు. మరి ఈ చర్చ జరగకపోతే నిజంగానే ప్రజలు నమ్మితే, ఇదివరకే నమ్మి ఒక్కసారి ఇబ్బంది పడ్డరు, ఇబ్బంది పడితే ఇవాళ ఏం జరుగుతుందో కూడా మనం చూస్తున్నాం. మరి ఇదే కంటిన్యూ అవుతే ఏం జరుగుతుంది? ఇందాక ప్రకాష్ అన్న ఏం చెప్పిండు, ఇవి ఇన్ని సంవత్సరం ఇప్పుడు సంవత్సరంన్నర అవుతుంది కాళేశ్వరం ప్రాజెక్టు కూలిపోయింది కూలిపోయింది కూలిపోయిందని ఒక దుష్ప్రచారం చేసి ఒక కుక్కను చంపే ముందు దాన్ని పిచ్చి కుక్కని ఏ విధంగానైతే పేరు పెడతారో కాళేశ్వరం ప్రాజెక్టు కూలిపోయింది కూలిపోయిందని మొత్తం కంప్లీట్గానే దీన్ని మరి లేకుండా చేసేటువంటి ఒక కుట్ర మాత్రం జరుగుతున్న విషయం వాస్తవం. దీని నుంచి మనం బయటపడితేనే తెలంగాణ ప్రాంతం యొక్క భవిష్యత్తు, తెలంగాణ ప్రజల యొక్క భవిష్యత్తు, దీని మీద ఒక సమగ్రమైనటువంటి మరి చర్చ జరగాలనేదే నా యొక్క ఉద్దేశం. కొన్ని విషయాలు దీంట్లో పర్టికులర్గా చూసినప్పుడు కాళేశ్వరం అంటే నిజంగా కొంత కొన్ని బ్యారేజీలు, కొన్ని పంప్ హౌజులు, కొన్ని రిజర్వాయర్లు, కొన్ని సొరంగ మార్గాలు, అనేక వందల కిలోమీటర్ల గ్రావిటీ కెనాల్స్, వీటన్నిటి సమాహారమే పంప్ హౌజులు, వీటన్నిటి సమాహారమే కాళేశ్వరం ప్రాజెక్టు. వాస్తవంగా ఇక్కడ కట్టింది మేడిగడ్డ బ్యారేజ్.
మేడిగడ్డ బ్యారేజ్లో మరి ఆ సెవెంత్ యూనిట్లో ఒక పిల్లర్ కుంగింది. ఒక పిల్లర్ కుంగడం వల్ల దాని పక్కకున్నటువంటి ఇరవయో పిల్లర్ కుంగడం వల్ల దాని పక్కకున్నటువంటి పంతొమ్మిది ఇరవై ఒకటో పిల్లర్ కూడా దాని మీద కొంచెం బరువు పడి అవి కూడా డిస్టర్బ్ అయినాయి. జరిగింది ఇది. మరి దీన్ని భూతద్దంలో పెట్టి సంవత్సరం నర నుంచి నీళ్లు ఆపకుండా ఇక దొరికిందే తడువుగా దీని మీదనే మొత్తం బీఆర్ఎస్ పార్టీని కేసీఆర్ను మొత్తం ఖతం పట్టేయాలనేటువంటి కుట్రలో భాగంగానే ఇదంతా కూడా జరుగుతూ ఉంది. దీనికి తోడు వాళ్ళకి అండగా ఉన్నటువంటి కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం, ఒక పావుగా వాడుతున్నటువంటి N D N D S A, National Dam Safety Authority. ఏంది వీళ్ళు ఇవాళ దాకా చేసింది సంవత్సరన్నర కాలంలో? ఇప్పటిదాకా చేసింది ఏమీ లేదు. సంవత్సరన్నరకు ఇప్పుడు మళ్ళీ ఒకటేసారి ఊడిపడి ఇలా నివేదిక ఇచ్చిండ్రు. నివేదికలు ఏమన్నా